వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
అందరికీ నమస్కారం. ముందుగా మా ప్రీతమ నాయకులు, మా మిత్రులు చందన నాగేశ్వరరావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే ఆయన గురించి చెప్పాలంటే ముందుగా వాళ్ళ నాగేశ్వరరావు గారి నాన్నగారి గురించి చెప్పాలి. చందన రమేష్ గారు అందరికీ తెలుసు. చందన బ్రదర్స్లోని ఒక బ్రదర్ ఆయన, మన ఆంధ్రప్రదేశ్ అంతా ఉమ్మడి ఆంధ్రకి అందరికీ తెలుసు. అలాగే ఆయన రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే అయ్యారు. ఎమ్మెల్యే అయిన అయిన తర్వాత ఆయన చాలా సింపుల్గా ఉండి ప్రజలందరితోని మమేకంగా ఉండి ఆయనకు నెల నెల వచ్చే రెండు లక్షలైనా మూడు లక్షలైనా జీతాన్ని పేదలకు దాన ధర్మాలు చేస్తూ ఎవరికైతే అవసరాలు ఉన్నాయో, హాస్పిటల్ అవసరం ఉన్నా ఏదున్నా కానీ ఆయన జీతమే కాకుండా ఆయన జేబులో డబ్బులు తీసి ఇచ్చేవారు. ఇప్పటికీ కూడా RAJAHMUNDRY రూరల్ కాన్స్టిట్యున్సీలో చందన రమేష్ గారి గురించి చాలా మంచిగా చెప్పుకుంటారు. ఆయన అంటే పేద వర్గాల్లోని చాలా అభిమానం ఉంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే చందన రమేష్ గారి తనయులు చందన నాగేశ్వరరావు గారి గురించి కూడా మనం తెలుసుకోవాలి కాబట్టి. చందన రమేష్ గారిలాగే చందన నాగేశ్వరరావు గారు కూడా చాలా సింపుల్గా ఉంటూ పేదలని ధనికులని కాకుండా అందరినీ ఒకే విధంగా గౌరవ గౌరవిస్తూ ఎవరైనా అవసరం ఉంటే వచ్చిన వాళ్ళకి ప్రతి ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ, నాకు తెలిసి నేను గత రెండు సంవత్సరాల నుంచి ఆయనతోనే ప్రయాణం చేస్తున్నాను. డైలీ ఆయనతోనే ఉంటాను. ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం వచ్చి కానీ, ఏమైనా వేరే విధమైన గవర్నమెంట్లో ప్రాబ్లం వచ్చిన కానీ, ఏవైతే వృద్ధాప్యం పెన్షన్లు అయినా ఫిజికల్ హ్యాండిక్యాప్ పెన్షన్లు అయినా ఆగినవి ఉన్నాయనుకోండి, మన చందనాగేశ్వరరావు ఆఫీస్కి వస్తే ప్రతి నెల వాళ్ళకి పెన్షన్లు ఇస్తారు. ఇప్పటికీ నాకు తెలిసి ఒక అరవై డెబ్బై మందికి ఆయన ప్రతి నెల పెన్షన్ ఇస్తున్నారు. ఎందుకంటే అది నేను కళ్ళారా చూస్తున్నాను. అలాగే ఆయన చాలా సింపుల్గా ఉంటారు, ప్రతి ఒక్కరిని గౌరవిస్తారు. మన RAJAHMUNDRY రూరల్లో ఏ ప్రోగ్రామ్ ఉన్నా ఎవరు పిలిచినా ఇమీడియట్గా అటెండ్ అవుతారు ప్రతి ఫంక్షన్కి. ఆయన గడప గడపకి మన RAJAHMUNDRY రూరల్లో ప్రతి విలేజ్ ప్రతి గడప తిరిగి అందరి మన్ననలు పొందారు. ప్రతి విలేజ్ని యాభై నుంచి రెండు కోట్ల వరకు ఫండ్స్ ఇచ్చి డెవలప్ చేశారు. డ్రైన్స్ అయితేనే, రోడ్స్ అయితేనే, ఏవైతేనే. సో ఖచ్చితంగా మన చందన నాగేశ్వరరావు గారు రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్సీపీ తరఫున నిలబడి పోటీ చేసి అత్యధిక మెజార్టీతో గెలుస్తారని నేను నమ్ముచున్నాను. అలాగే ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా మన జగనన్న, మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఆయన మినిస్టర్ పదవిని తీసుకుని మన RAJAHMUNDRY రూరల్తో పాటు ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేయాలని నేను కోరుకుంటున్నాను. నమస్తే.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.